హాయ్ ఫ్రెండ్స్, మన ఫ్రెండ్ అదే మన రాజేష్ అనే వ్యక్తి చాలా మంచివాడు, బుద్ధిమంతుడు. తనకి ఎప్పటి నుంచో కల మిలిటరీలో జాయిన్ అవ్వాలని. అయితే తన కలని సహకారం చేసుకోవాలని చెప్పి ఎన్నో కష్టాలు పడతాడు. తెల్లవారి రాత్రి ఎంత కష్టపడి తనకంటూ ఒక జాబ్ వస్తుంది. ఆ జాబ్ రావడంతో వాళ్ళ డాడీ అంటారు, నీకు నచ్చిన ఫ్యాషన్లో నువ్వు జాయిన్ అయ్యావు కాబట్టి నేను చాలా సంతోషిస్తున్నాను, గర్విస్తున్నానని చెప్పి ఎంతో హ్యాపీగా నీ ఫ్రెండ్స్ని పిలు, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్తే వాళ్ళని కూడా పిలుస్తాడు. ఎంతో ఎంజాయ్ చేస్తారు. సరే డ్యూటీలో జాయిన్ అవ్వాలి. జాయిన్ అయిన తర్వాత కొన్ని రోజులకి ఇలాగా మన మీ అక్కకి పెళ్ళిరా రారా అంటే రావడానికి అవ్వదు డాడీ అని లెటర్ పంపిస్తారు. లెటర్ పంపించడంతో సరేలే నీకు నచ్చిన ఫ్యాషన్లో నువ్వు ఉన్నావు, నువ్వు ఎన్ని రోజులైతే అన్ని రోజులు ఉండని చెప్పి మన దేశం కాపాడడానికే కదా వెళ్ళాడు అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. లెటర్ రాశారు. వాళ్ళ సరే నాన్నగారు లెటర్ రాశారని చదువుతాడు. చదివిన తర్వాత కొన్ని రోజులకి ఏమవుతుందంటే యుద్ధానికి తన డాడీకి హెల్త్ బాగాలేదు, కానీ ఒక పక్క యుద్ధం చేయాలి. సరే అని చెప్పి లీవ్ పెడతాడు. ఒక 10 డేస్ లీవ్ పెట్టి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాలి, అమ్మని చూడాలి, చెయ్యాలి, సిస్టర్ని కలవాలి, వీళ్ళందరి ఫ్యామిలీని కలవాలని చెప్పి ఎంతో సంతోషంతో వస్తాడు. సంతోషంతో రాబోతాడికి వాళ్ళ డాడీకి ఎలాగైనా సరే నేను మిలిటరీ డ్రెస్లో చూపించాలి వాళ్ళకి, నాకు నచ్చిన ఫ్యాషన్ని, యువత ఇప్పుడు అందరూ మంచి పద్ధతుల్లో చేరాలి, చెయ్యాలి అని చెప్పి ఈ యువకుడు చాలా ఇన్స్పైరింగ్గా తన డ్రెస్ని వాళ్ళ డాడీకి, ఫ్రెండ్స్కి అందరికీ చూపుతాడు. వాళ్ళు చాలా సంతోషిస్తారు. ఎంతో గర్వంగా ఉందిరా నువ్వు నా స్నేహితుడు అవడం వల్ల అని ప్రతి ఒక్కరూ పొగుడుతూ ఉంటారు. అయితే ఒకరోజు వాళ్ళ డాడీ అంటారు, నువ్వు తీసుకున్న ఫొటోస్ చాలా బాగున్నాయి బాబు, చాలా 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 అంటే చాలా బాగున్నాయి, కానీ ఇందులో చాలా రిస్క్ ఉన్న వాళ్ళ డాడీతో అంటాడు, ఎంత రిస్క్ ఉన్నా మన దేశం కన్నా మనం ప్రాణం పోయినా మనం వెనక్కి తగ్గకూడదు డాడీ అంటే, సరే నీవు ఎలాంటి వాడివో తెలుసుకుందామని వాళ్ళ నాన్న కూడా అడుగుతారు. అయితే ఒకరోజు ఫోన్ వస్తుంది, ఎలాగైనా రావాలి, మన యుద్ధంలో మన శత్రు దేశాలు మన మీద దండయాత్ర వస్తున్నాయని చెప్పబోతాడికి లెటర్స్ ప్రతి ఒక్కరికి, సెలవుల్లో వెళ్ళే ప్రతి ఒక్కరికి లెటర్లు పంపిస్తారు. పంపించబోతాడికి వాళ్ళందరూ వెళ్తారు. వెళ్ళిన తర్వాత అందులో ఒక వ్యక్తికి అకస్మాత్తుగా ప్రమాదం జరుగుతుంది. అతన్ని పంపిస్తారు. ఆ తర్వాత శత్రు దేశాన్ని ఎలాగైనా మనం ఎదిరించాలని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ప్రాణం తెగించి వాళ్ళు పోరాడడానికి వెళ్తారు. వెళ్తుంటే ఒక్కొక్కరు పిట్టలు రాలిపోయినా సరే వాళ్ళని చూసి ఎలాగైనా సరే మన ఇండియాని, ఎలాగైనా మన దేశాన్ని మనం కాపాడుకోవాలి, మనం కాపాడకపోతే ఎవరు కాపాడుతారని చెప్పి ఎంతో ధైర్యంతో ముందుకు వెళ్తాడు. అప్పుడు వాళ్ళ అమ్మకి భార్యకి లెటర్ వస్తుంది. వాళ్ళ అమ్మకి భార్యకి అంటే ఒక లెటర్ పంపిస్తాడు. దాంట్లో ఇలా ప్రమాదం జరిగిందని. అయినా సరే భార్య ఎంత బాధపడినా సరే తిరిగి లెటర్ రాస్తుంది, ధైర్యంగా ఉండు, నీకేం కాదని చెప్తే తనకి ఒక అకస్మాత్తుగా బుల్లెట్లు తగులుతాయి, స్పృహ కోల్పోతాడు. ఆ విషయం తెలిసి ఇండియన్ ఆర్మీ వాళ్ళు ఒక ఫ్లైట్ పంపిస్తారు. ఫ్లైట్ పంపించి అందులో తనని ఎలాగైనా సేవ్ చేయాలని చెప్పి ఆ ఫ్లైట్లో ఎక్కిస్తారనమాట. ఎక్కించబోతాడికి ఏం జరుగుతుంది, తనని ఎక్కించి తనకి మెడికల్ కిట్ ఎలాగో ఆల్రెడీ ఉంటుంది కదా, దాన్ని చేశారు. కొన్ని కొన్ని బుల్లెట్స్ తగలడం వలన ఎలాగైనా హాస్పిటల్ తీసుకెళ్ళాలని హాస్పిటల్ తీసుకెళ్ళి తన్ని క్యూర్ చేస్తారు. కానీ కొంచెం చాలా కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పి ఇంటికి పంపిస్తారు. ఇంటికి పంపించి కొంచెం రోజులు రెస్ట్ తీసుకొని రా అని చెప్తే సరే అని చెప్పి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత తనకి మళ్ళీ లెటర్ వస్తుంది, ఎలాగైనా రావాలి, తన సెలవులు అయిపోతాయి కదా, సెలవులు అయిపోవడంతో తను తిరిగి వెళ్తాడు. మన ఇండియాని మనం కాపాడుకుందాం. జై హింద్, జై Bharat. Thank you so much. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఇండియాని మనం కాకపోతే ఎవరు కాపాడు.